చూద్దాం. ఏం తెచ్చారండి? మనం పుట్టినప్పుడు మనం ఏం పట్టుకొచ్చాం? ఏమీ కాలేదు. మరి ఏమీ కానప్పుడు నేను ఇచ్చాను నేను ఇచ్చాను అనే దాన్ని మీరు ఎందుకు అంటున్నారు? నేను నాది అనే ఈ రెండు పోతే తప్ప నువ్వు భగవంతుని చూడలేవు. ఎప్పుడైతే తగ్గిపోతుందో ఈ నాలుగు అక్షరాలు, ఈ రెండు అక్షరాలు నీలో నుంచి ఎప్పుడు తొలగిపోతాయో నువ్వు వెంటనే భగవద్ దర్శనం చేసుకోగలుగుతావు. అవునా? సరే, ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ప్రతి మనిషిని కామక్రోధ లోభ మదమాత్సర్యాలన్నీ కూడా ఆలోచించి ఉంటారు. మరి ఇవన్నీ కూడా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఎలా వెళ్తాయి? అవి ఏమన్నా మనం కొనుక్కు తెచ్చుకున్నామండి? ఈ కామం కానీ, క్రోధం కానీ, మదం కానీ, మాత్సర్యం కానీ ఏది కూడా మనం కొనుక్కుని తెచ్చుకోలేదు కదా. మనం కొనుక్కుని తెచ్చుకున్నటువంటి అయితే మనం అక్కర్లేదని మానేయచ్చు. కానీ వాటిని మనం పట్టుకోలేదని మనల్ని అవి పట్టుకుని ఉన్నాయి. ఈ కామ క్రోధ లోభ మదమాత్సర్యాలు అనేవి మనల్ని పట్టుకుని పీడిస్తున్నాయి. వాటిని తగ్గించుకోవడానికి మనం దైవ దర్శనం చేసుకోవాలి. అది మనం కాలికి దెబ్బ తగిలిందండి, అరగంట తగిలింది ఎవరో కాలని వదిలేస్తామా? వదిలేయం కదా. దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కట్టు కట్టించుకుని, మన చక్కగా డ్రెస్సింగ్ వేసుకుని, కట్టు కట్టించుకుని, మందు బిళ్ళలు వేసుకుని, ఇంజక్షన్ చేయించుకుని ఆ కాలు నొప్పులు తగ్గించుకుంటాం, అంతే కదా. మరి మనల్లో ఉన్నటువంటి ఈ లోపాలు, ఈ కామ క్రోధ లోభ మతమాత్సర్యాలు మనం ఏమైనా తరిమేస్తే అవతలకి వెళ్ళిపోతాయండి? వెళ్ళవు కదండి. అసలు ఎట్లా వెళ్తాయి చెప్పండి? వాటికి మనం ఉపశమనం కలిగించాలి, వాటిని మనం వదిలించుకోవాలి. మాదేటి సాంబశివగిరి గారు, మన స్థలదాత అయినటువంటి మాదేటి సాంబశివగిరి గారు విచ్చేస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా మన సాయినాథుని యొక్క ఆలయం మన రాజవరం గ్రామంలో కట్టుకోవడానికి చక్కనైనటువంటి అవకాశాన్ని కల్పించి మరి ఈ సెంటర్లో ఉన్నటువంటి స్థలాన్ని భగవంతుడికి కేటాయించి మనకు స్థలదాతగా నిలబడినటువంటి ఒక మహానుభావుడు మన మాదాటి సాంబశివగిరి గారు. ఆయన ఈ ఆలయాన్ని కట్టించడానికి అనేక ప్రయాసాలతో ఎక్కడెక్కడి నుంచో విరాళాలు సేకరించి ఆయన స్థలాన్ని దానం చేసి.